అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 35వ భాగం. హాస్పిటల్లో ఉన్న ఈషాకి రాజీవ్ వెళ్ళిపోయిన తర్వాత అభి నుంచి మెసేజ్ వచ్చింది. నేను నిన్ను నిరాశపరిచాను. ఆ మెసేజ్ చూడగానే ఈషాకి తన తల మీద మోస్తున్న భారమేదో ఒక్కసారిగా దింపినట్టు అనిపించింది. మరుక్షణంలోనే తప్పుగా అనిపించి మళ్ళొక్కసారి ఆ మెసేజ్ని చదివింది. నువ్వు నన్ను నిరాశపరిచావు. నేనేం తప్పు చేశాను? న్యాయం వైపు నిలబడ్డాను, అది కూడా తప్పేనా అని తనలో తనే అనుకుంటూ అభికి ఎటువంటి సమాధానం ఇవ్వకుండానే ఫోన్ తీసి పక్కన పెట్టింది. అయినా ఏం సమాధానం ఇవ్వకుండా ఎందుకు తప్పించుకోవాలి? నేనేం తప్పు చేయలేదు అని వెనక్కి తిరిగొచ్చి మళ్ళీ ఫోన్ని తీసుకొని తను అనుకున్నదే మెసేజ్ చేసింది. ఆ తర్వాత నెమ్మదిగా నడుచుకుంటూ సైకాలజిస్ట్ హేమ దగ్గరికి వెళ్ళింది. చుట్టూ ఎవరూ లేరని నిర్ధారించుకున్నాక తన బ్యాగ్లో నుండి తన తండ్రి పాత ఫోన్ని తీసి హేమ ముందుంచింది. నిత్యాకి ఈషాకి ఎలాంటి స్నేహబంధముందో హేమకి తనకి మధ్య అలాంటి బంధమే ఏర్పడింది. మోహిత్ విషయంలో తన్ని డిప్రెషన్ నుండి బయటికి తీసుకురావటానికి హేమకి చాలా సహాయం చేసింది ఈషా. హేమ, ఇది నోకియా కంపెనీ ఫోన్, చాలా పాతది ఈషా అంటూ ఉండగా, ఆ విషయం నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, చూస్తుంటేనే తెలుస్తుంది, ఇదెందుకు కొనుక్కున్నావు అంది హేమ. పూర్తిగా చెప్పేది వినవా? కొనుక్కోలేదు, దీని గురించి తర్వాత చెప్తాను. దీంట్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ కావాలి. ముఖ్యంగా స్విచ్ ఆఫ్ అయ్యే ముందు దీంట్లో నుండి ఎవరికి కాల్ చేశారో తెలియాలి. ఆ లాస్ట్ డైల్డ్ నెంబర్ కావాలి. నీకెవరైనా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ తెలుసా? ఈషా అడుగుతూ ఉండగా హేమ కాసేపు ఆలోచించి ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పింది. ఇంకో విషయం, ఇందులో సిమ్ లేదు చెప్పింది ఈషా. హేమ ఈషాని విచిత్రంగా చూసి, సిమ్ము లేని డొక్కు ఫోన్ తీసుకొచ్చి ఇందులో నెంబర్లు కావాలంటున్నావా అంటూ కళ్ళు చిన్నవి చేస్తూ విసుగ్గా అంది. అన్నీ ఉంటే నిన్నెందుకు అడుగుతాను? ప్లీజ్ హేమ, ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేయి, ఎవరైనా ఉంటే చూడు ఈషా బ్రతిమాలింది. సరే, నేను చూస్తాను, ప్రయత్నించమని అడుగుతాను హేమ నమ్మకంగా చెప్పింది. ఓకే, నా షిఫ్ట్ అయిపోయింది, బయలుదేరుతాను ఈషా చెప్పి హాస్పిటల్ నుండి బయటకు వచ్చింది. ఇంటికి వెళ్ళాలనిపించలేదు. వెంటనే క్యాబ్ బుక్ చేసుకుని తన తల్లి దగ్గరికి వెళ్ళింది. ఇంటికి వస్తున్నంతసేపు నిత్య ఫోన్ చేస్తూనే ఉంది. వాట్సాప్లో కాలేజ్ గ్రూప్ మొత్తం ఈషా గురించే మాట్లాడుకుంటున్నారు. మీడియా నిండా ఈషా రాజీవ్ అన్న పదాలే ఎక్కువగా వినపడుతున్నాయి. ఈషాకి మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఇంట్లోకి అడుగు పెడుతూనే, అమ్మా చాలా ఆకలిగా ఉంది, ఏదుంటే అది పెట్టు అంటూ సోఫాలో వాలిపోయింది. తన తల్లికి బయట విషయాలేవీ తెలియవు. ఇంటర్నెట్ వాడకం అసలు రానే రాదు. ఈషాని మాటలతో బాధ పెట్టని ప్రదేశం ఏదైనా ఉందంటే అది తన పుట్టిల్లే అనుకుంది.
వచ్చావా ఈషా? ముందైనా చెప్పలేదు, అన్నీ చల్లబడిపోయాయి, కొంచెం వేడి చేస్తానుండు అంటూ సులోచన వంటగదిలోకి వెళ్ళింది. ఈషా బాత్రూంలోకి వెళ్ళి గోరువెచ్చని నీటితో స్నానం చేసి సులోచన భోజనం వడ్డించేలోపే మంచం ఎక్కి నిద్రపోయింది. ఏం పిల్లలో, తింటాను అంటారు, తీసుకొచ్చేలోపు నిద్రపోతారు. అంతలిసిపోయేలా పనిచేయకపోతే ఏమైంది? ఈషాని నిద్రలేపటం ఇష్టం లేక తీసుకొచ్చిన ప్లేట్ని వెంటనే వెనక్కి తీసుకెళ్ళింది సులోచన. చాలాసేపు పడుకోవటానికి ప్రయత్నించింది, కానీ తన వల్ల కాలేదు. తల్లి భోజనం ప్లేట్ తీసుకురావటం, తిప్పి తీసుకెళ్లటం తనకి తెలుస్తూనే ఉంది. కానీ లేవాలనిపించలేదు. తన ప్రపంచమంతా తలకిందులవుతున్నట్టు అయోమయంగా అనిపించింది. అలా ఓ గంట మంచం మీద అటూ ఇటూ కదలాడుతూనే ఉంది. ఒక్కసారిగా మంచం మీద నుండి లేచి, అమ్మా నేనిప్పుడే వస్తాను అని సులోచనకి చెప్తూనే బయటకొచ్చి క్యాబ్ బుక్ చేసుకొని అభి దగ్గరికి వెళ్ళటానికి బయలుదేరింది. సాయంత్రం ఆఫీస్లో ఉన్న అభికి ఈషా ఇచ్చిన సమాధానం చూసి తల బద్దలైపోయినంత కోపం వచ్చింది. కోపంగా టేబుల్ మీదున్న ఫైల్ని తీసి దూరంగా విసిరికొట్టాడు. మనసులో ఏదో అలజడి, ఈషా దూరమైపోతుందేమోనన్న భయం, వెంటనే ఈషాని చూడాలన్న ఆరాటం. ఈషా తన డ్యూటీ అయిపోగానే వెంటనే ఇంటికొచ్చేస్తుందని అభి వెంటనే బయలుదేరాడు. చాలాసేపు ఎదురు చూశాడు, ఈషా రాలేదు. అలాగని ఫోన్ చెయ్యాలనిపించలేదు. ఈషా కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ అయింది. ఉత్సాహంగా స్క్రీన్ వైపు చూసిన అభి వెంటనే నీరుగారిపోయాడు. ప్రియా ఫోన్ చేసింది. అభి, ఈషా గురించి ఇప్పుడే విన్నాను. నిన్ను చాలా బాధ పెట్టింది కదూ. ఇప్పుడు నీకు ఎవరైనా తోడుండటం మంచిది. నేను నిన్ను కలవాలనుకుంటున్నాను. ప్రియా ఓదారుస్తున్నట్టు మాట్లాడింది. సారీ, నేను ఇప్పుడెవరిని కలవాలనుకోవట్లేదు, ఆఫీసులో బిజీగా ఉన్నాను చెప్పి ఫోన్ పెట్టేశాడు అభి. కాసేపటికి డోర్ బెల్ రింగ్ అయింది. ఈశానే అయ్యుంటుందని వేగంగా వెళ్ళి పీప్ హోల్ నుండి చూశాడు. ప్రియా నిలబడింది. అభికి నిరాశగా అనిపించింది. తలుపు తీయక తప్పలేదు. నువ్వు ఆఫీసులో ఉన్నానని చెప్పావు, కింద నీ కార్ చూశాను. ఈషా అయినా ఉంటుంది కదా అని కలవటానికి వచ్చాను. ప్రియా చెప్పింది వింటున్నాడే కానీ తన్ని లోపలికి పిలవాలన్న ధ్యాస రాలేదు అభికి. అభి, పరాయి వాళ్ళలా బయట నిలబెడతావా? చిన్నప్పుడు కలిసి పెరిగాం, ఒక్కసారైనా లోపలికి రమ్మనవా? ప్రియా అనేసరికి అభి లోపలికి రమ్మన్నట్టు పక్కకి తప్పుకున్నాడు. ఈషాకి అభికి మధ్య నిశ్శబ్దంగా యుద్ధం జరుగుతూనే ఉంది. కానీ ప్రియాతో మాట్లాడాలనిపించలేదు. అభికి ఎదురుగా సోఫాలో కూర్చున్న ప్రియా ఏవో మాట్లాడుతూనే ఉంది. అభికి తలనొప్పిగా అనిపించింది. సారీ ప్రియా, చాలా టైర్డ్గా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుంటాను, ఏమీ అనుకోకు. ఒక రకంగా తన్ని వెళ్ళిపోమ్మనటం ప్రియాకి బాధగానే అనిపించింది. కానీ తనేమనుకుంటుందో గమనించే పరిస్థితిలో లేడు అభి. వెంటనే మెట్లెక్కి బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు.
చేసేదేమీ లేక ప్రియా అక్కడి నుండి బయలుదేరింది. బయటికి రాబోతూ ఏదో గుర్తొచ్చిన దానిలా అభి కోసం పైకి వెళ్ళింది. సారీ అభి, తలుపు తట్టకుండానే లోపలికొచ్చాను. నీకోసం ఈ మోమోస్ తీసుకొచ్చాను. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాడివి అంటూ తన చేతిలో ఉన్న ప్యాకెట్ని అభికి అందించింది. అభికి తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవలసి వచ్చింది. ఈషాకి కాల్చిన మొక్కజొన్నంటే చాలా ఇష్టం కదా, అందుకే ఇది తీసుకొచ్చాను. ఉంటే బావుండేది. మరో చేతిలో ఉన్న మొక్కజొన్నని చూపిస్తూ అంది ప్రియా. అవును, నాకు చాలా ఇష్టం. నా ఇష్టాల గురించి నీకు బాగా తెలిసినట్టుందే. వెనకాల నుండి గుమ్మం దగ్గర ఈషా గొంతు వినిపించింది. ప్రియా, అభి ఒక్కసారిగా ఉలిక్కిపడి చూశారు. నువ్వొస్తావని నేననుకోలేదు, ప్రియా తడబడుతూనే అంది. ఈషా ఇంట్లో లేదని ప్రియాకి ముందే తెలుసు. అభితో కాసేపు ఒంటరిగా గడుపుదామనుకుంది. అదే సమయాన్ని ఈషా వచ్చి పాడు చేసింది. మనసులో అనుకున్న మాటని తనకి తెలియకుండానే బయటికి అనేసింది ప్రియా. టైం కాని టైంలో వచ్చానా? తమరి ప్రైవసీని పాడు చేశాననుకుంటా? ప్రియా వైపు కోపంగా చూస్తూ అంది. అభి గట్టిగా పిడికిలి బిగించాడు. కోపాన్ని తమాయించుకుంటూ, నీకోసం ఎప్పటినుండో ఎదురు చూస్తున్నాను అన్నాడు అభి. నా కోసమా? అవును, నా కోసమే ఎదురు చూస్తున్నావు అంటూ చిన్నగా నడుచుకుంటూ ముందుకొచ్చి ప్రియా చేతిలో ఉన్న మొక్కజొన్నను తీసుకొని తన నోట్లో పెట్టుకుంది. నా టేస్ట్ గురించి నీకు బాగా తెలుసు. నీకు మంచి టేస్ట్ ఉంది. ఇది మంచి టేస్టీగా ఉంది. అభిని ప్రియాని చూస్తూ మొక్కజొన్న తింటూ అంది ఈషా. ప్రియాకి చాలా ఇబ్బందిగా అనిపించింది. తనంటే నాకెంత ఇష్టమో తెలుసు కదా, అయినా ఇలా మాట్లాడుతుంది మనసులోనే అనుకున్నాడు అభి. సరే ఈషా, నేను వెళ్తాను. రేపు మళ్ళీ కలుద్దాం అభి, తడబడుతూ చెప్పి అక్కడి నుండి బయలుదేరింది ప్రియా. అభి కష్టపడి నాకు ఇష్టమైన మొక్కజొన్నని నా కోసం తీసుకొచ్చింది. నా ప్రియమైన ప్రియాని గుమ్మం వరకు వెళ్ళి సాగనంపవా? అభిని చూస్తూ వెటకారంగా అంది ఈషా. అభి ప్రియా వెళ్ళిపోయే వరకు నిశ్శబ్దంగా ఉన్నాడు. తలుపు వేసిన చప్పుడు వినపడగానే ఈషా ముందుకొచ్చి, ఏం ఆలోచిస్తున్నావో అర్థమవుతుందా? కోపంగా అన్నాడు. నేను రాకుండా ఉండుంటే ఏం జరిగేదా అని ఆలోచిస్తున్నాను. అభి తప్పు చేయడని ఈషాకి తెలుసు. కానీ కోపం ఎలాంటి మాటలనైనా మాట్లాడిస్తుంది. ఇంకా తను అలానే ఉంటే ఆ కోపంతోనే అభి గుండెని కోసేస్తానేమో అనిపించింది. అభి, రేపు మాట్లాడుకుందాం, నాకు నిద్రొస్తుంది అంటూ మంచం మీద వాలిపోబోయింది. ఈషు, నువ్వేం చేశావో నీకు తెలుస్తుందా? జీకే కంపెనీ పరువు గురించే కాదు, నా గురించైనా ఆలోచించావా? కనీసం నీ గురించి ఆలోచించావా? మంచం మీదకి వెళ్ళబోతున్న ఈషాని చేతిని పట్టుకుని గట్టిగా లాగాడు. తూలుతూ అభి పక్కకొచ్చి నిలబడింది.
తిరిగి అనవసరంగా వచ్చాను, రాకుండా ఉండాల్సింది అంటూ బెడ్రూంలో నుంచి బయటికి రాబోయింది. వేగంగా వెళ్తున్న ఈషాని ఒక చేతిలో నడుముని బిగించి తీసుకొచ్చి మంచం మీద కూర్చోపెట్టాడు. ఇప్పుడు మాట్లాడుకోవటం మంచిది కాదు, రేపు ఉదయం వస్తాను అంటూ లేవబోయింది. అభి అడ్డొచ్చాడు. అంతే వేగంగా అభి ఈషాకి దగ్గరగా వెళ్ళి తన పెదవుల్ని అందుకున్నాడు. కింది పెదవిని గట్టిగా కొరికాడు. ఈషా తన బలాన్ని ఉపయోగిస్తూ ముందుకు తోయబోయింది. అభి వదల్లేదు. ఎప్పుడూ ఇచ్చే ముద్దులా హాయిగా లేదు. ఇది తనకి శిక్షలా ఉంది. కింది పెదవి చిట్లి రక్తం వస్తున్నట్టు అనిపించింది. తన శక్తినంతా కూడా తీసుకొని అభిని చాలా బలంగా ముందుకు తోసింది. అంతే ఆవేశంతో అభి చెంప మీద గట్టిగా కొట్టింది. అభి వదల్లేదు. ఆమె నడుమును చుట్టేస్తూ దగ్గరికి లాక్కున్నాడు. అతని కౌగిట్ నుంచి బయటపడాలని గింజుకుంది ఈషా. తనకి ఏడవాలని లేదు, కానీ తనకి తెలియకుండానే కన్నీళ్ళొచ్చేస్తున్నాయి. అభికి అలా ఉన్న ఈషాని చూస్తుంటే ఒక్కసారిగా తను కుంగిపోతున్నట్టు అనిపించింది. ఈషా కన్నీళ్లు జీవితంలో తను కోలుకోలేని బాధలోకి తోసేస్తాయేమో అనిపించింది. వెంటనే ఈషాని వదిలేశాడు. రాజీవ్ అంటే అంత ప్రేమెందుకు నీకు అంటూ గట్టిగా అరిచాడు అభి. ఈషా షాక్ నుండి తేరుకోనట్టు అలా అభినే చూస్తూ ఉండిపోయింది. అభి కళ్ళు గట్టిగా మూసుకొని తలని విదిలిస్తే కాని స్పృహలోకి రాలేదు. తనేం చేశాడో ఏం మాట్లాడుతున్నాడో అర్థమయ్యేసరికి ఈషా మనసు బలంగా గాయపడింది. వెంటనే సారీ చెప్పాలనుకున్నాడు. దగ్గరికి తీసుకుని బ్రతిమాలాలనుకున్నాడు. కానీ ఈషా అంత టైం ఇవ్వలేదు. వేగంగా నడుచుకుంటూ బయటకొచ్చేసింది. అటుగా వస్తున్న టాక్సీని ఆపి వెంటనే ఎక్కి కూర్చుంది. ఎక్కడికి వెళ్ళాలి మేడం? డ్రైవర్ ఈషాని అద్దంలో చూస్తూ అడిగాడు. అతనికి ఈషా తలెత్తి చూడగానే భయంగా అనిపించింది. పెదవి చివర రక్తం కారుతుంది. మేడం, నా డ్యూటీ అయిపోయింది, మీరు వేరే టాక్సీ చూసుకోండి వణుకుతున్న గొంతుతో అన్నాడతను. నేనేమీ మంత్రగత్తెని కాదు, ఎవ్వరినీ తినలేదు, తీసుకెళ్ళు అంటూ సులోచన ఇంటి అడ్రస్ చెప్పింది ఈషా. తన అదృష్టం కొద్దీ సులోచన ఇంటికి ఇంకా తాళం వేయలేదు. నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. స్విచ్ ఆఫ్ అయిన తన మొబైల్ని తీసి ఆన్ చేయకుండానే ఛార్జింగ్ పెట్టి అలానే నిద్రపోయింది. అభి రాత్రంతా ఈషాకి ఫోన్ చేస్తూ మాట్లాడడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ప్రతిసారి స్విచ్ ఆఫ్ అయిన వాయిస్ వినిపిస్తుంది. ఆ దూరాన్ని భరించలేకపోతున్నాడు. ఈషా వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నావని గట్టిగా అరిచాడు. నువ్వు చెప్పావు కదా రాజీవ్ని నేను చాలా ప్రేమిస్తున్నానని, అతని దగ్గరికే వెళ్తున్నాను అని అభి అన్న మాటల్నే ఒత్తి పలుకుతూ చెప్పి వేగంగా బయటకొచ్చింది. ఆ మాటలే పదే పదే అభి చెవిలో వినపడుతున్నాయి. రెండో రోజు ఉదయం అభి తన మీటింగ్ ముగించుకొని బయటకొస్తుంటే సత్య బ్యాండేడ్ తీసుకొని అభి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. సార్, మీ చెంప మీద చిన్న గాయం కనపడుతుంది.
అంటూ బ్యాండేడ్ అందించాడు. అవసరం లేదు అభి కరుకుగానే చెప్పాడు. సార్, ఈషా మేడం కొట్టారా మిమ్మల్ని? ఆతృత ఆపుకోలేక వెంటనే అడిగేశాడు సత్య. నీకు ఈ సంవత్సరం 3 నెలలు బోనస్ కట్ చేస్తూ ఫైల్ తీసుకురా సీరియస్గా చెప్పి ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయాడు అభి. సత్య అలా నోరు తెరుచుకొని ఉండిపోయాడు. అభి ఏమన్నాడో మళ్ళొకసారి గుర్తు తెచ్చుకొని వెంటనే తన ఫోన్ తీసుకొని అందరికీ తెలియాలని ఆఫీస్ గ్రూప్లో మెసేజ్ చేశాడు. మన డైరెక్టర్ సార్ మంచి మూడ్లో లేరు. ఎవరికైనా 3 నెలలు బోనస్ కట్ చేయించుకోవాలనుంటే త్వరగా రండి. మెసేజ్ చేసిన వెంటనే కంగారు పడుతూ తన సీట్లోకి వెళ్ళి కూర్చొని వెంటనే ఈషాకి ఫోన్ చేశాడు. అభి ఎప్పుడు కోపంగా ఉన్నా సరే ఈషా ఫోన్ చేసిందంటే వెంటనే తన మొహం ప్రశాంతంగా అయిపోతుంది. అదే గుర్తు తెచ్చుకున్నాడు సత్య. ఈషా హాస్పిటల్లో రౌండ్స్ వేస్తూ ఉంది. తన ఫోన్ రింగ్ అవటం చూసి మళ్ళీ ఏం సమస్య వచ్చిందో అనుకుంటూ సత్య ఫోన్ లిఫ్ట్ చేసింది. మేడం, సార్ మూడు బాలేదు. నా నోటికి దురదాగక ఏదో మాట్లాడాను. 3 నెలలు బోనస్ కట్ చేశారు. ఒక్కసారి సార్తో మాట్లాడండి మేడం. మీరు ఫోన్ చేశారంటే సార్ మూడు మారిపోతుంది. నా బోనస్ నాకు తిరిగి వస్తుంది. సత్యాన్ని పూర్తిగా మాట్లాడనిచ్చింది ఈషా. మిస్టర్ సత్య, మీరేం భయపడకండి. మొహమాట పడకుండా అభి దగ్గరికి వెళ్ళి నా పేరు చెప్పండి. 3 నెలలు కాదు, 6 నెలల బోనస్ కట్ చేస్తారు. నా మీద అంత కోపంగా ఉంది. కావాలంటే వెళ్ళి ప్రయత్నించండి అంటూ ఈషా ఫోన్ కట్ చేసింది. అయ్యో, వీళ్ళిద్దరూ ఎలాంటి జంట! మూతులు చెంపలు వాళ్ళే పగలగొట్టుకున్నారు. బోనస్ కటింగ్ మాత్రం నాకా? సత్యకి ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుని కూర్చున్నాడు. హాస్పిటల్ ఆఫీస్ రూంలోని ఈషా హేమ లంచ్ చేస్తూ ఉన్నారు. ఇదంతా అభికి తెలుసా? ఏమన్నాడు? అడిగింది హేమ. రాజీవ్ అంటే జలసీగా ఫీల్ అవుతున్నట్టున్నాడు, పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అంది ఈషా. అభి ప్లేస్లో నేనున్నా అలాగే చేసేదాన్నేమో. రాజీవ్ తెలివితేటలు అలాంటివి, పైగా అందగాడు, అంతకు మించిన మంచివాడు. అభి తప్పేం లేదు. అయినా నువ్వు చేసింది రైటే, కానీ పరిస్థితులు అలా వచ్చాయి, ఏం చేస్తాం? హేమ సర్ది చెప్తున్నట్టు అంది. నేనిలా చేస్తానని అభికి ముందే చెప్పాను, కానీ తను ఒప్పుకోలేదు. నాకంటూ నేనేం చెయ్యాలో సొంత ఆలోచనలుండవా? న్యాయం వైపు నిలబడాలనుకోవటంలో తప్పేముంది? అతనికి తోడుగా ఉంటే అతన్ని ప్రేమిస్తున్నట్టేనా? పెళ్లి చేసుకుని దాదాపు సంవత్సరం పైనే అవుతుంది. ఇదేనా నన్ను అర్థం చేసుకున్నది? ఏమో, నేను చేసిన దాంట్లో తప్పేమీ నాకు కనిపించట్లేదు. అభికెందుకు తప్పనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. రాజీవ్నెందుకు ఫ్రెండ్లా చూడలేకపోతున్నాడు అంది ఈషా. రాజీవ్ చాలామంది అమ్మాయిల కలల రాకుమారుడు. అలాంటి వాడిని ఎవరైనా ఫ్రెండ్గా చూస్తారా? ఏ మొగాడైనా జలసీ ఫీల్ అవటంలో తప్పులేదు. సరే గాని ఇలా మాట్లాడుతూ ఉంటే నేను చెప్పాల్సిన అసలు విషయం మర్చిపోతాను. నువ్వు ఆ ఫోన్లోని కాంటాక్ట్స్, కాల్ హిస్టరీ అడిగావు కదా, కాల్ హిస్టరీ లిస్ట్ వచ్చింది అంటూ తన బ్యాగ్లో నుండి ఒక పేపర్ తీసి ఈషాకి ఇచ్చింది.
ఆ మాట వినగానే ఈషాకి ఎక్కర్లేని ఉత్సాహం వచ్చేసింది. అభితో గొడవ పడిన విషయం మర్చిపోయింది. వెంటనే ఆ పేపర్ని అందుకుంది. ఆ పేపర్లో ఉన్న నెంబర్స్ అన్నిటినీ గమనిస్తూ ఉంటే ఒక నెంబర్ అనుమానంగా అనిపించింది. అది 3 సార్లు చేసినట్టు మాత్రమే ఉంది. నువ్వు 920తో మొదలైన నెంబర్ గురించి ఆలోచిస్తున్నావు కదూ? ఈషా అడగబోతూ ఉండగా హేమానే అందుకొని అంది. అవును, ఈ నెంబర్ కాల్ చేసిన టైం అనుమానించేలానే ఉంది. ఇది మా నాన్న చనిపోయిన రోజు ఉదయం 2 గంటలకి మాట్లాడారు. ఆ సమయంలో ఎవరికీ తెలియకుండా పనులు చేస్తున్న వాళ్ళు మాత్రమే మాట్లాడుకుంటారు. ఏదో ఆలోచిస్తున్నట్టు అంది ఈషా. అవును, నాకు అదే అనుమానం వచ్చింది. అందుకే మా ఫ్రెండ్ నా నెంబర్ గురించి అడిగాను. కానీ అది ఫేక్ నెంబర్ అని చెప్పాడు. ఇంకా ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే దాని ఐపీ అడ్రస్ని కనిపెట్టడానికి ప్రయత్నించాడు. అది ఫారిన్ కంట్రీది, హేమ వివరంగా చెప్పింది. ఏంటి, ఫారిన్ కంట్రీదా? ఈషా ఆశ్చర్యంగా అడిగింది. హేమ అవును అన్నట్టు తలూపుతూ, ఆమ్స్టర్డామ్ హాలండ్ది. ఎగ్జాక్ట్ లొకేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నించాము. చాలా దూరం కదా, దొరకలేదు. నాకు అర్థమైనంత వరకు ఈ నెంబర్ వాడుతున్నతను అక్కడే ఉండుంటాడు. హేమ చెప్తూ ఉండగా ఈషా ఆలోచిస్తూ తన తండ్రికి హాలాండ్లో ఎవరైనా తెలిసిన వాళ్ళున్నారేమో గుర్తు తెచ్చుకోవటానికి ప్రయత్నించింది. కానీ ఎవరూ లేరు. ఈషాకి ఇది ఊహకు కూడా అందని షాకింగ్ న్యూస్. మనం ఈ నెంబర్ ఇప్పుడు చేయటానికి ప్రయత్నిస్తే? ఈషా అంది. అదొక ఫ్రాడ్ నెంబర్ ఈషా. నువ్వు కాల్ చేసినా సరే ఎవరూ కాల్ పికప్ చేయరు. పైగా ప్రాబ్లం ఉన్న నెంబర్ని ఇంకా వాడుతూ ఉంటారంటావా? ఒకవేళ మాట్లాడినా ఆ నెంబర్లో మరెవరో ఉండుండొచ్చు. కానీ నేను ప్రయత్నించలేదు. ఈషా తల ఊపి తన బ్యాగ్లో నుండి ఫోన్ తీసి ఆ నెంబర్కి కాల్ చేసింది. అనుకున్నట్టుగానే బిజీ అని వస్తుంది. నాకు ఖచ్చితంగా తెలుసు, మా నాన్నకి ఇంగ్లీష్ మాట్లాడటం రాదు. ఇక్కడ 4 నిమిషాలు మాట్లాడినట్టు ఉంది. అంటే మన వాళ్ళు అక్కడ ఎవరైనా ఉండుంటారా? ఈషాకి ఏదైనా క్లూ దొరుకుతుందేమోనని దాని గురించి ఆలోచించింది. కానీ ఏమీ అర్థం కాలేదు. తన పుట్టుక గురించి ఇంతవరకు ఏం చేసిందో అంతా గుర్తు తెచ్చుకుంది. కంగన్హాలీ వెళ్ళిన రోజు ఏం జరిగిందో ఆలోచించింది. ఒక్క సంఘటనకు కూడా పొంతన లేకుండా ఉంది. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు. ఈషా ఆ రోజు సాయంత్రం తన షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాలనిపించలేదు. అలాగని తన తల్లి ఇంటికి వెళ్ళి ఆమెని కంగారు పెట్టడం ఇష్టం లేదు. అందుకే నైట్ షిఫ్ట్ ఏర్పాటు చేసుకొని ఎక్కువ సమయం హాస్పిటల్లోనే గడపటానికి ప్రయత్నించింది. హాస్పిటల్ ప్రైవేటు రూమ్లోనే నిద్రపోతుంది. ఆ రోజు రాత్రి జీకే కంపెనీకి అభి తండ్రి శ్రీనివాస్ చాలా రోజుల తర్వాత అభిని కలవటానికి వచ్చాడు. ఆఫీస్ ఎలా నడుస్తుందో మొత్తంగా ఒకసారి తిరిగి చూసొచ్చి అభి ముందు కూర్చున్నాడు. ఆఫీస్ అంతా బాగానే రన్ చేస్తున్నావు. అయితే నేను విషయం అడగాలనుకుంటున్నాను. నువ్వు ఈషా చిన్నపిల్లలు కాదు. మీ అమ్మలాగా అన్ని విషయాలు అడగాలనుకోను. కానీ ఈషాకి రాజీవ్ ఎలా తెలుసు?
వాళ్ళిద్దరి గురించి మీడియా మొత్తం రూమర్స్ వస్తున్నాయి. దీని గురించి మాట్లాడుకున్నారా? అభికి తన తండ్రి ఇలా అడగటంలో తప్పేం లేదు అనిపించింది. కానీ ఈషా గురించి చెడుగా చెప్పాలనుకోలేదు. ఆల్రెడీ ఈ విషయం గురించి నాతో మాట్లాడింది. నేను సరే అన్నాను. ఏంటి, నీ అంతట నువ్వు పంపించావా? పిచ్చెక్కిందా? శ్రీనివాస్ అన్నాడు. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు నాన్న. రాజీవ్ కూడా చాలా మంచివాడు. అతనికి ఇంతవరకు చెడ్డ పేరు లేదు. ఈషా వల్ల అది రావటం నాకు ఇష్టం లేదు. అందుకే అతని చెడ్డ పేరుని క్లియర్ చేయమని నేనే చెప్పాను. అయినా మీరు కూడా ఇలా ఆలోచిస్తున్నారేంటి? ఇవి పాత రోజులు కావు. గాసిప్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి వాటిని పట్టించుకోకూడదు. అవి ఎక్కువ రోజులు నిలబడవు కూడా. నా మీద మీ కోడల మీద నమ్మకం ఉంచండి అన్నాడు అభి. సరే అభి, పిల్లలు ఎదిగిపోయాక తల్లిదండ్రులు చెప్పేదేముంటుంది? మీ ఆలోచనలు మీవి. కానీ అందరి నోట్లో పట్టం మంచిది కాదు. కాస్త జాగ్రత్తగా ఉండండి శ్రీనివాస్ చెప్పి అక్కడి నుండి బయలుదేరిపోయాడు. ఆగండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాను అభి చెప్తూనే తండ్రితో కలిసి ఆఫీస్ నుంచి బయలుదేరాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.